కూడా భద్రతతో పాటు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కలిగి సుప్రీంకోర్టు చెప్పినటువంటి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి తదితర అదేవిధంగా కరోనా సమయంలో
అందులో కూడా కరోనా టైంలో కూడా పారిశుద్ధ్య కార్మికులు ప్రాణాలు తెగించి పనిచేశారు. అంతా చేసి ఆ సంక్షేమ పథకాలు కూడా ఆయన అమలు చేయడం జరిగింది. ఇప్పటికైనా.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పాదయాత్ర సందర్భంగా చెప్పారు, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే నా మరణించినటువంటి కార్మిక కుటుంబ సభ్యులలో జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా అడుగుతున్నాం, అయ్యా మేము గొంతెమ్మ కోరికలు కోరడం లేదు.
రెండో రోజు సమ్మె చేస్తున్నా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ పురపాలక శాఖ మంత్రి కానీ ఎలాంటి బాధ్యతలు తీసుకోకుండా మాకు ఈ రోజు మురు ఉరితాలు పెట్టుకున్న కర్మ వచ్చింది. రోడ్డు పైన మాకు అన్నద అన్నం లేక ఆహారం లేక రోడ్డు పైన ఉరి పెట్టుకొని వచ్చినా కూడా ఆయన కనికరం లేదు. మా సమస్యలు పరిష్కరించాలని మరి ఎంతో ఎన్నో చర్చలు పిలిపించినారు. చర్చలు పిలిపించి ఆ చర్చలు ఏ విధంగా అయినా కూడా పరిష్కరించలేదు.
సార్, ఎమ్మిగనూరు కర్నూలు జిల్లా మున్సిపల్లో పనిచేస్తున్నాను నేను. పదకొండు రోజులు మేము సమ్మె చేస్తున్నా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోకుండా మా జాయింట్ యాక్షన్ కమిటీ నాయకుల్ని కనీసం చర్చలకు పిలవకుండా ఈ ప్రభుత్వం ముద్దు నిద్రపోతుంది. చనిపోయిన కుటుంబాలకి ఉద్యోగాలు అడిగాము, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని అడిగాము తప్ప వాళ్ళ రాజకీయ పోస్టులు, మున్సిపల్ శాఖ మంత్రి పదవో సీఎం గారి పదవో మేము అడగలేదు. మా న్యాయమైన డిమాండ్లు ఇప్పుడైనా తెలుసుకొని సీఎం గారు మా పైన చొరవ చూపి మా జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు ఈరోజు చర్చకు పిలిచి మా న్యాయమైన సమస్యల్ని పరిష్కరిస్తారని కోరుకుంటున్నాను.
అయ్యా సీఎం గారు, ఆ రోజు మీరు పాదయాత్రలో చెప్పిన ప్రకారంగానే మేము కూడా న్యాయంగానే అడుగుతున్నాము. మీ దేవాలయం అటువంటి అసెంబ్లీలో కూడా మీరు ఆ రోజు మొదటి సంతకం కూడా ఏమని చేసినారు? మున్సిపాలిటీ కార్మికులే నాకు దైవంతో సమానము, వాళ్ళే మాకు ముఖ్యమని అన్నారు. అయ్యా మీ దేవాలయంలోనే ఉండి కూడా మీరు మాకు న్యాయం చేయలేకపోతే మా కార్మికులంతా టూ సెవెంటీ నైన్ జీవో ప్రకారంగా మీరు చెప్పిన మాట ప్రకారమే మాకు సమాన పనికి సమాన వేతనము, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారమే మేము అడుగుతున్నాం. మేమేం గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. కావున మీరు మా సమస్యను పరిష్కరించాలని తెలియజేస్తూ.
కేవలం జీవో నెంబర్ నూట పద్నాలుగు ఇచ్చేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం పదివేల మందిని మాత్రమే మీరు రెగ్యులర్ చేయడం జరిగింది. రెండు లక్షల తొంభై వేల మంది ఇవాళ పొట్ట చేత పట్టుకుని సమ్మె బాటలో నడుస్తున్నప్పటికి కూడా మీ ప్రభుత్వానికి కనిపించదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా తక్షణమే మీరు స్పందించి చర్చలకు పిలిచి మీరు పాల్గొని న్యాయమైన సమస్యలు, మీరు ఇచ్చిన హామీలను అన్నిటిని కూడా అమలు పరిచే విధంగా ఆ వైపున ప్రత్యేక చొరవ తీసుకోవాలని, లేకుంటే ఏదైతే మా కార్మికులు ఉరితాళ్లతో ఇవాళ గొంతులు బిగించుకున్నారో రెండు వేల ఇరవై నాలుగు సమయంలో మీ ప్రభుత్వాన్ని కూడా ఇదే పద్ధతిలోనే ఉరితాళ్లతో బిగించి గద్దె దింపుతాం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నా పేరు రంగన్న, ఏఐటీయూసీ తాలూకా సహాయ కార్యదర్శి.
మున్సిపల్ కాంట్రాక్టు కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బైబిల్ సాక్షిగా, రాజ్యాంగం సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసి నేను నిజం చెప్తున్నాను. పంతొమ్మిదిలో పాదయాత్రలో మాట ఇచ్చాడు సీఎం జగనన్న.
మరి ఇంతవరకు కూడా దాదాపు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు కావస్తున్నప్పటికీ కూడా మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు రెగ్యులర్ చేయడంలో మరి ఈరోజు నిర్లక్ష్య వైఖరి చూపిస్తూ మరి ఎక్కడో అసలు కనబడుకోకుండా పోయినాడు ఈరోజు సీఎం గారు. ఈరోజు పురపాలక శాఖ మంత్రికి సంబంధం లేకుండా రెండు సార్లు మార్చారు. సరే, శాఖ ఏ మంత్రి మార్చినా బొత్స గారికి సంబంధం లేదు, సజ్జల గారికి సంబంధం లేదు. సజ్జల గారు బొత్స గారు ఏమంటున్నారు, ఈరోజు సీఎం గారు హామీ ఇవ్వలేదే అనేటువంటి అబద్ధాలతో ఈరోజు రాష్ట్ర ప్రజల్ని మున్సిపల్ కార్మికులు మోసం చేసే విధంగా ఈరోజు చెప్తా ఉన్నారు. ఈరోజు సంకల్ప యాత్రలు ఏమైతే ఇచ్చాయో రాష్ట్ర నాయకులు వీడియోతో సహా రుజువు చేపించారు. దానికి తలవ తొక్కు మరి లోపలికి వెళ్ళి మాకు టైం ఇవ్వండి, మళ్ళీ ఒకసారి వాపస్ పోయినారు. అయితే ఈరోజు ఇంత టెక్నిక్ కాలంలో మరి పదకొండో రోజు సమ్మె జరుగుతున్నప్పటికీ కూడా మొద్దు నిద్రపోతూ పురపాలక శాఖ మంత్రి స్పష్టమైన హామీలు ఇవ్వకుండా కేవలం కొద్ది మందికి నేను హామీ ఇచ్చాను, పాస్ చేసినాను, జీవో ఇచ్చినాను అన్ని డ్రైనేజ్ వాళ్ళకి, మిగతా డ్రైవర్లకు అని చెప్పి ఈరోజు తప్పు ఎందుకు పంపిస్తాడని చెప్పి మేము సిఐటియుగా అడుగుతున్నాం. కాబట్టి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు ఏమైనా తప్పు చేశారా, రౌడీలా, లేకపోతే ఏమైనా కేసులు ఉన్నాయని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు మరి డమ్మీ డమ్మీ ఉన్నటువంటి ఒక మేనిఫెస్టోని డిమాండ్లది ఈరోజు మాకు చెప్పి అన్నీ ఒప్పుకున్నారు, కేవలం ఒకటి మాత్రం ఒప్పుకున్నారని చెప్పి అబద్ధాలతో మాకు డాక్యుమెంట్ చూపిస్తాడు. దా ఈరోజు స్పెషల్ ఈరోజు రాష్ట్ర సెక్రటరీ జయలక్ష్మి గారి సంతకం లేదు దాంట్లో. బోగాసు డిమాండ్ చెప్పి కార్మికులు తప్పుదో పట్టిస్తున్నాడు కమిషనర్, పోలీసులు పిలిపిస్తున్నాడు. కోట్లాది రూపాయలు రోడ్డు పన్ను వసూలు చేశావు, కోట్లాది రూపాయలు ఇంటి పన్ను వసూలు చేశావు, ఎక్కడ పోయినాయి డబ్బులు? మరి తొంభై శాతం వసూలు అని చెప్పి డబ్బులు ఎక్కడ పోయినాయి? క్లాబ్ డ్రైవర్కి జీతాలు ఇవ్వవా? మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించవా? కాబట్టి ఇట్లాంటి డిమాండ్లు కూడా న్యాయమైన డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు కూడా మూడు కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఈ సమ్మె కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ నా పేరు రాముడు, సిఐటి కార్యదర్శి.
మాట్లాడతామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారని చెప్పి మున్సిపల్ సంబంధించిన అధికారులు కూడా చెప్తున్నారు. అయా ఆ డిమాండ్స్ ఒప్పుకుంటే అది సంబంధించిన శాఖ మంత్రి సిగ్నేచర్ ఉండాలా? అవి కేవలం కార్మికుల్ని కార్మిక సంఘాలు మభ్య పెట్టడానికి మున్సిపల్ అధికారులు డ్రామా కుట్ర చేస్తున్నారు. అలాగే మున్సిపల్ సంబంధించిన సమ్మె చేస్తుంటే కొంతమంది ఏరే వాళ్ళతో బయట కూడా మున్సిపల్ అధికారులు, రాజకీయ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇవాళగా పనిచేస్తున్నారు. ఆ పని విషయంలో కూడా కార్మికులు అడ్డుకుంటున్నారు. పోలీసు రంగంలో వచ్చి కూడా కార్మికులను బెదిరిస్తున్నారు. బెదిరించినా కూడా కార్మికులు భయపడాలా? కార్మిక సంఘాలు సపోర్ట్గా ఉండి కార్మిక సమస్యలు పరిష్కారమైనంత వరకు కంపల్సరీగా ఉంటాయి. ఇప్పటికైనా తక్షణమైన రాష్ట్ర ప్రభుత్వం చర్చల ద్వారా పిలిపించి కార్మిక డిమాండ్స్ ఏముండవో అవన్నీ పరిష్కరించాలి. పరిష్కరించకపోతే ఇప్పుడు కేవలం పారిశుభ్ర కార్యక్రమం మాత్రమే సమ్మెలో ఉన్నారు. మున్సిపాల్లో ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని మొత్తం మున్సిపల్ ఆఫీసు బీగాలు వేసుకుని సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నామని కార్మిక సంఘాలు హెచ్చరిస్తున్నాం. నా పేరు ప్రసాద్, ఎఫ్టీ జిల్లా అధ్యక్షుడు.